ప్రభు బల్ల దేవుని అధికారానికి గుర్తు. ప్రభు బల్లను మనం ఆచరించడము దేవుని అధికారాన్ని అంగీకరిస్తూ దేవుని ఆజ్ఞకు లోబడటమే. ప్రభు బల్ల ప్రభువు చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం. నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుమని ప్రభు ఆజ్ఞ ఇచ్చారు. మన దోషములకే శిక్షింపబడిన ఆయన శరీరాన్ని, మన పాప క్షమాపణ కొరకు చిందించిన ఆయన రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం. ప్రభు బల్ల సహవాసాన్ని కలిగి ఉండాలనే సత్యానికి గుర్తు. ప్రభు బల్ల మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవడం. మన పాపాన్ని మనం కనుగొని పశ్చాత్తాప హృదయంతో పరిశుద్ధ జీవనంలో కొనసాగడానికి సాధనం ప్రభు బల్ల. సువార్త ప్రకటన ప్రభు బల్ల. ప్రభు బల్లలో మనం పాల్గొనినప్పుడు ఆయన మరణ పునరుత్థానాలకు మనం సాక్షులమని జ్ఞాపకం చేయబడుతున్నాము. రెండవ రాకడ కొరకు ఎదురు చూచుట ప్రభు బల్ల. ప్రభువు దేవుని రాజ్యం వచ్చినంత వరకు మరలా దీన్ని భుజించను అని చెప్పారు. ప్రభు బల్లలో పాలు పొందేటప్పుడు ప్రభువు మరలా వస్తాడనే నిరీక్షణను మనం కనపరుస్తున్నాము. ఆమేన్.